కేసీఆర్ పోయిన సంవత్సరమే దశాబ్ది ఉత్సవాలు చేశారని, మళ్లీ నిన్న దశాబ్ది ఉత్సవాలు మొదలుపెట్టారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎద్దేవా చేశారు. కేసీఆర్కు మంత్రి పదవి రాలేదని తెలంగాణ ఉద్యమం చేపట్టారని ఆరోపించిన కోమటిరెడ్డి ప్రపంచంలో వింత అని చెప్పిన మేడిగడ్డ మూడేళ్లలో కూలిపోయిందన్నారు. విద్యుత్ కొరత వల్ల ఒక్క ఎకరం పొలం కూడా ఎండిపోలేదన్న మంత్రి అక్రమాలను బయటపెడతామని కేసీఆర్ అసెంబ్లీకే రావట్లేదన్నారు.
బిడ్డ కేసులో ఇరుక్కొని 3 మాసాల కింద 3 మాసాల నుంచి జైల్లో ఉందని ఇవన్నీ చూసి ఆయనకు దుఃఖం వచ్చింది తప్ప తెలంగాణ నుంచి కాదు. నాకు ఎప్పుడు తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు. తెలంగాణ ప్రజలంటే ఆయనకు ఒక అసహ్యం. తెలంగాణ వచ్చేదాకా ముద్దు అన్నాడు ఆయన. తెలంగాణ వచ్చిన తర్వాత కుటుంబానికే పరిమితమై పాలించి ఇవాళ పొద్దున లేస్తే మాకు 3.5 మాసాల కింద వచ్చిన ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ తీసేస్తే మాకు ఏం చేయాలన్న భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు చూసిండ్రు, నిన్న చూసినాం, అనిమల్ హస్బెండరీ గారు ఆఖరికి చేపల పంపిణీ, గొర్రెల పంపిణీ మేము అపహాస్యం చేసినామంట. మిస్టర్ కేసీఆర్, మేము ఆ రోజు కూడా చెప్పింది ఒకటే, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం, అపహాస్యం చేయలే. చేపల పంపిణీ, గొర్రెల పంపిణీ పేరు మీద వేల కోట్లు దోసుకుంటున్నామని చెప్పినాం. ఆ మాట నిజమైందా లేదా? ఎల్లుండితోనే ఆ పార్టీ దుకాణం క్లోజ్ అవుతున్నది. క్లోజే కాదు, ఆ పార్టీలో ఎవరు ఉన్నారు, ఉన్న ఈ కుటుంబ సభ్యులు కూడా జైల్లోనే ఉంటారు. కాళేశ్వరాన్ని కట్టి 90,000 ఎకరాలు కూడా ఇవ్వకుండా 1.5 లక్షల 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి సంవత్సరానికి 26,000 కోట్ల వడ్డీ కట్టుకుంటా మేడిగడ్డ బ్యారేజీ అప్పుడే కూలిపోయింది. అది ప్రపంచంలో వింత అంటే ప్రపంచంలో వింత 3 నెలలకే కూలిపోయింది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇవాళ మొన్న మాకు డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, ఈ 3 డ్యాములు మీరు రిపేర్ చేసినా ఏం చేసినా మేము ఉంటామని గ్యారంటీ ఇవ్వలేము అని దేశంలో ఉన్న నిపుణులందా ఆ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు రిపోర్ట్ ఇచ్చిపోయింది. ఆ క్యాబినెట్ మినిస్టర్ దగ్గర అందరి దగ్గర ఆ నోటు ఉన్నది. అంటే అలాంటి ఆయన అభివృద్ధి చేసిందంట, మేమేదో అడ్డుకున్నామంట.